Tollywood national crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే రష్మిక తాజాగా వైట్ డ్రెస్లో మెరిసింది. ఆమె షేర్ చేసిన అందమైన ఫోటోలు, Sphurtidaykmain Kyapshn ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ యంగ్ Heroyin Rashmika మందన్న గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తక్కువ టైంలోనే పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకుంది. సినిమాల్లో తన నటనతో, అందం, అభినయంతో ప్రేక్షకుల మనసులు దోచేసింది. రష్మిక మందన్న చేసింది తక్కువ సినిమాలే అయినా నేషనల్ క్రష్గా పేరు తెచ్చుకుంది. ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమైన కొద్ది రోజుల్లోనే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా సొంతం చేసుకుంది. రష్మిక మందన్న సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఈ తరుణంలో తాజాగా నేషనల్ క్రష్ రష్మిక ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ చేసింది. ఆ పోస్ట్లో వైట్ కలర్ డ్రెస్ ధరించి, తలలో తెల్లటి పువ్వులు పెట్టుకున్న ఫోటోలను షేర్ చేస్తూ ఒక ఆసక్తికరమైన క్యాప్షన్ రాశారు. ప్రపంచాన్ని చుట్టేయండి, తప్పులు చేయండి, మిమ్మల్ని మీరు క్షమించుకోండి, ప్రేమించండి, బిగ్గరగా నవ్వండి, ఆనందంగా జీవించండి, లైఫ్ను ఎంజాయ్ చేయండి. ఇతరులను, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, దయ కలిగి ఉండండి అంటూ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. Letest Photolu ఇవే. రష్మిక మందన్న తన అందంతో పాటు మంచి సందేశంతో అభిమానులను ఆకట్టుకోవడం విశేషం. ఆమె షేర్ చేసిన Letest Photolu, క్యాప్షన్ సోషల్ మీడియాలో అభిమానుల మనసు దోచుకుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.